రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శారదీయ నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అయితే దుర్గాదేవి ఆరాధనకు దేవీ నవరాత్రి ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. అయితే ఈ రోజుల్లో దుర్గాదేవి తొమ్మిది రూపాలను పూజిస్తూ ఉంటారు. ప్రతిరోజు ఏదో ఒక దేవతకు అంకితం చేయబడుతుంది. ఇక ఈ సమయంలో ఆరాధన వ్యక్తి జీవితంలోని అన్ని దుఃఖాలను, బాధలను తొలగిస్తుంది. ఇక ఈ సంవత్సరం నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమై అక్టోబర్ ఒకటి వరకు కొనసాగుతాయి. మహర్నవమి అక్టోబర్ ఒకటిన వచ్చింది. అయితే ఈ నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ రెండున విజయదశమితో ముగుస్తాయి. ఆ రోజునే దుర్గాదేవి నిమజ్జనం కూడా చేస్తారు. ఎప్పుడూ లేనిది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నవరాత్రి రోజున అరుదైన యాదృచ్ఛికం ఏర్పడనుంది. అదేంటంటే ఈసారి నవరాత్రి ఉత్సవాలను తొమ్మిది రోజులకు బదులుగా పది రోజులు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ ఉత్సవాల్లో అదనపు రోజు దేన్ని సూచిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో తృతీయ తిథి ఉపవాసాన్ని పాటిస్తారు. ఈసారి తృతీయ తిథి రెండు రోజుల పాటు ఉంటుంది. దీని కారణంగా నవరాత్రి ఉత్సవాల్లో ఒక్కరోజు పెరిగింది. అయితే నవరాత్రిలో ఉదయించే తిథిని శుభప్రదంగా చెప్తారు. అయితే క్షీణిస్తున్న తిథిని అశుభంగా భావిస్తారు. నవరాత్రిలో ఉదయించే తిథి బలం, ఉత్సాహం, సానుకూల శక్తికి చిహ్నం. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షంలోని ప్రతిపాద తిథి రోజు ప్రారంభమవుతుంది. ఇది పెరుగుతున్న చంద్రునికి చిహ్నం. ఇక ఈ సమయం చాలా సానుకూలంగా శక్తి అభివృద్ధికి ఒక కారణంగా పరిగణించబడుతుందట. ఉదయించే తిథి కొత్త ప్రారంభాలు, సృష్టి పురోగతిని సూచిస్తుంది. ఈ సమయంలో చేసే సాధన ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ నవరాత్రుల్లో ఉపవాసం, ధ్యానం, దుర్గాదేవిని పూజించడం ద్వారా భక్తులు తమ అంతర్గత శక్తిని మేల్కొలిపి జీవితాల్లో సానుకూల మార్పులను తీసుకురావచ్చు.